అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. పాకిస్తానీ హిప్ హాప్ ద్వయం యంగ్ స్టన్నర్స్కి ఎదురు దెబ్బ తగిలింది. డిసెంబర్ 13వ తేదీ నుంచి 25వ తేదీ వరకు బెంగళూరుతో సహా ముంబై, ఢిల్లీ మహానగరాల్లో స్కిల్ బాక్స్ ఆధ్వర్యంలో వారి కార్యక్రమాలు ఫిక్స్ అయ్యాయి. అయితే గతంలో హిప్ హాప్ ద్వయంగా పిలువబడేటువంటి ఈ యంగ్ స్టన్నర్స్ తల్హా అంజుమ్, తల్హా యూనుస్ భారత్ పరాక్రమ సైనికుడు అభినందన్ వర్ధమాన్ని కించపరిచారు. అలాగే కాశ్మీరీ వేర్పాటువాదాన్ని సమర్థించారు. వీటితో పాటు భారత వ్యతిరేక విధానాలని, మోడీ వ్యతిరేక విధానాలని బాగా ప్రోత్సహిస్తూ సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెట్టారు. ఇప్పుడు మన దేశంలోని జాతీయవాదులు, దేశభక్తులు ఆ ట్వీట్లను గుర్తు చేసుకుంటూ అసలు వారి కార్యక్రమాలను ఎలా నిర్వహిస్తారు, ఎలా అనుమతిని అడుగుతున్నారు అంటూ సోషల్ మీడియా వేదికగా నిర్వాహకుల్ని ఏకిపారేశారు. దేశభక్తులందరూ సోషల్ మీడియా వేదికగా ఈ కార్యక్రమ నిర్వాహకులను నిలదీయడంతో దెబ్బకి ఈ యంగ్ స్టన్నర్స్ కార్యక్రమాన్ని రద్దు చేస్తున్నట్టుగా నిర్వాహకులు ప్రకటించారు. కార్యక్రమ జాబితా నుంచి యంగ్ స్టన్నర్స్ పేరుని తొలగిస్తున్నట్టుగా ప్రకటించారు. దీంతో జాతీయవాదులు భారీ విజయం సాధించినట్టయింది. నిజానికి స్కిల్ బాక్స్ ప్రకటించినటువంటి ప్రకారం డిసెంబర్ 13 నుంచి 25 వరకు యంగ్ స్టన్నర్స్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మంచి అనుభవం కోసం మాతో కలిసి రండి, భారత పర్యటనను విజయవంతం చేయండి, 3 మహానగరాల్లో నిర్వహిస్తున్నాం, అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని మాట ఇస్తున్నాం అంటూ ఓ ప్రకటన విడుదల చేసింది. ఎప్పుడైతే ఈ కార్యక్రమ షెడ్యూల్ బయటికి వచ్చిందో సోషల్ మీడియా వేదికగా తీవ్రమైన వ్యతిరేకత ప్రారంభమైంది. వీరుడు అభినందన్ వర్ధమాన్ని ఎగతాళి చేస్తూ తలహా అంజుమ్ చేసినటువంటి ట్వీట్లని సోషల్ మీడియాలో ఉన్నటువంటి నెటిజన్లు ఉటంకించారు. అలాగే తలహా అంజుమ్ భారత వ్యతిరేక భావాలను కూడా ప్రచారం చేశారని, కాశ్మీర్ వేర్పాటువాదాన్ని సమర్థించారని జాతీయవాదులు గతాన్ని ఉటంకిస్తూ చెప్పారు. దేశభక్తి గేయమైనటువంటి ఆవో బచ్చో తుమ్హో దిఖాయే రహాన్కి హిందుస్థాన్కి అన్నదాన్ని భారత వ్యతిరేక పాప్ స్టార్ ఆవో బచ్చో శరకరవునమైనో తుమ్కో పాకిస్తాన్కి జిస్కి ఖతీర్ లాలలా లాలలా హిందుస్థాన్కి అంటూ పాకిస్తాన్కి మద్దతుగా రాశాడు. దీన్ని కూడా జాతీయవాదులు ఉటంకించారు. అసలు తలహా ఎవడు? కాశ్మీర్ విషయంలో భారతదేశ ఆలోచన ధోరణికి బద్ధ విరోధి, పూర్తి వ్యతిరేక భావాలున్నటువంటి వ్యక్తి, అలాగే ప్రధాని మోడీ పైన విషం చిమ్మిన వ్యక్తి, అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించినటువంటి భారత జవాన్ అభినందన్ వర్ధమాన్ని ఎగతాళి చేసినటువంటి వాడు. అలాంటి వాడికి సంబంధించినటువంటి షోకి టికెట్లు బుక్ చేస్తారా? అసలు అనుమతి ఇవ్వడమే సిగ్గుచేటు అంటూ ఓ జాతీయవాది ట్విట్టర్లో దుమ్మెత్తిపోశారు. మరో జాతీయవాది కూడా తీవ్రంగానే స్పందించాడు. భారత వ్యతిరేకులు భారతీయతని, మోడీని, కాశ్మీర్ని నిత్యం వ్యతిరేకించేటువంటి పాకిస్తానీ రాపర్ తల్హా అంజుమ్ భారత్కు వస్తున్నాడు. ముంబైతో సహా ప్రధాన నగరాల్లో కార్యక్రమాలు ఉన్నాయి, వారిని భారత్లోకి రానిద్దామా అంటూ ట్వీట్ చేశాడు.
మరోవైపు భారత్లో వారి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ముందుకొచ్చినటువంటి స్కిల్ బాక్స్ స్పందించింది. ప్రజల మనోభావాలను తాము ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకుంటామని, వారి పేర్లను జాబితా నుంచి తొలగించామని స్కిల్ బాక్స్ CEO Anmol Kukreja ప్రకటించారు. అయితే స్కిల్ బాక్స్ ఈ నిర్ణయం తీసుకున్నా దేశీ డిస్కో వారు మాత్రం ఇప్పటికీ తాము భారత్లో కార్యక్రమం నిర్వహించడానికి ప్రయత్నాలు చేస్తున్నామని పేర్కొంది. ఇప్పటికీ వారి పాక్ వెబ్సైట్లో ఈ కార్యక్రమం భారత్లో ఉందనే చూపిస్తున్నారు. మరేం జరుగుతుందో చూద్దాం. భారత్ మాతాకి జై.